న్యూస్ అనాలా, బ్యాడ్ న్యూస్ అనాలా, అది నిజం అనాలా అనేది అర్థం అవ్వట్లేదు. సో సుకుమార్ సార్కి అండ్ మన బన్నీ అన్న గారికి ఇద్దరికి పడట్లేదని అందరూ చాలా యూట్యూబ్ ఛానల్లో మాట్లాడుతున్నారు. అంటే ఏంటంటే రీసెంట్గా ఒకటి వీడియో వచ్చింది. సో బన్నీ అన్నది మన ఎయిర్పోర్ట్లో గడ్డం తీసేసి ఉంది లైట్. అంటే ఇక ఈ ఎయిర్పోర్ట్లో ఉన్న వీడియో ఇది ఉంది కదా, దీన్ని చూపిస్తున్నారు చాలా మంది. సో బియర్డ్ తీసేశారు కదా, సో సినిమా ఇద్దరికి గొడవ అయిందని చెప్తున్నారు.
అసలు పుష్ప ఎక్కడ?
కొంతమంది ఏమంటున్నారంటే అది అలా వైకుంఠపురంలో ఉన్న వీడియో అని అప్పుడు పిక్ అంటున్నారు, కాదు ఇప్పుడు అని అంటున్నారు. సో మేబీ గడ్డం తీసేస్తే షూటింగ్ ఆగిపోతుంది ఎలా అనుకుంటారు? అంటే ఏదైనా సాంగ్స్ కోసమైనా తీయచ్చు కదా, సాంగ్స్ కోసమైనా బయట కానీ ఏదైనా తీయచ్చు. బట్ ఇంకోటి ఏంటంటే ఇప్పటికే ఆగస్ట్ నుంచి డిసెంబర్ తీసుకొచ్చారు. సో ఈ డేట్ కూడా వచ్చే అవకాశం లేదంటున్నారు. మరి ఇది గుడ్ న్యూస్ అనాలో బ్యాడ్ న్యూస్ అనాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే మైత్రి మూవీస్ వాళ్ళు కూడా ఏం అప్డేట్ ఇవ్వట్లేదు. ఎందుకంటే సుకుమార్ సార్ ఎప్పుడు ఏంటంటే కొద్దిగా స్లోనే చేస్తారు. మీరు చూసుకోండి, లాస్ట్ టైం ఆర్య మూవీకి రంగస్థలానికి కొన్ని షార్ట్స్ కోసం, ఒక చిన్న షార్ట్ కోసం రోజంతా తీశారంట. అంటే ఇప్పుడు ఎంత లేట్ అయినా పర్వాలేదు కానీ క్వాలిటీ కానీ కంటెంట్ కానీ మిస్ అవ్వద్దు, దాంట్లో మాత్రం పర్ఫెక్ట్గా ఉంటారు సుకుమార్ సార్. ఇంకోటి ఏంటంటే చాలా రూమర్స్ ఏంటంటే సుకుమార్ సార్కి అండ్ బన్నీ గారికి ఇద్దరికి పడట్లేదు, గొడవలు అవుతున్నాయి. సో అందుకనే ఇద్దరు అలిగి షూటింగ్కి గ్యాప్ ఇచ్చి ఇద్దరు ఫారెన్ ట్రిప్ వెళ్ళిపోయారని అంటున్నారు. ఇంకోటి ఎంత లేట్ అయినా ఏమైనా నేను ఒక్కటే అంటున్నా, బరాబర్ ఏ టైంకి వచ్చినా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ప్రతి ఒక్క యాక్టర్ దాంట్లో నడిచిన యాక్టరు పుష్ప కంటే 100 టైం బెటర్స్ ఉంటుంది. ఆ ఫైట్ సీక్వెన్స్ కానీ, డైలాగ్ డెలివరీ కానీ, మన బన్నీ మేనరిజం కానీ. ఆల్రెడీ సాంగ్స్ 2 సాంగ్స్ నెక్స్ట్ లెవెల్లో ప్రమోషన్ అయిపోయింది, 2 సాంగ్స్ ఎట్లున్నాయో. బట్ ప్రతి ఒక్క యాక్టర్స్ మాత్రం చాలా కాన్ఫిడెంట్గా ప్యూర్ షాట్ ఖచ్చితంగా ఇది బ్లాక్ బాస్టర్ కొడుతుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అంటున్నారు. బట్ ఇవన్నీ వార్తలు వస్తుంటే కొద్దిగా ఫ్యాన్స్గా మేము బాధపడాల్సి వస్తుంది. కొందరైతే మరీ టూ మచ్గా వీళ్ళకి ఏదో మూవీ టీం నుంచి వీళ్ళు అక్కడ ఉన్నట్టు అంత ఘోరంగా మాట్లాడుతున్నారు. సినిమా ఎప్పుడు వచ్చినా, ఇప్పుడు మేము చెప్తున్నాం ఫ్యాన్స్గా, సినిమా ఎప్పుడు లేట్ వచ్చినా ఏమొచ్చినా మాకు పర్ఫెక్ట్ బ్లాక్ బాస్టర్ కొట్టాలి, మంచి కంటెంట్తో రావాలి, మంచి ఫైట్స్, మంచి సీక్వెన్స్. మీరు చూడండి, ఎంత లేట్ అయినా బన్నీ అన్న ఏదో ఒక కొత్తదనం, ఏదో ఒక మేనరిజం ఖచ్చితంగా ట్రెండ్ సెట్ చేస్తాడు. సో ఎందుకంటే ఈ మధ్య చాలా నెగిటివిటీ ఉంది బన్నీ అన్న మీద, నెగిటివిటీ చేసేవాళ్ళు, ట్రోలింగ్ చేసేవాళ్ళు ఎక్కువైపోయింది. సో దానివల్ల ఇక ఏది పడితే అది మ్యాటర్ మాట్లాడేస్తున్నారు. బట్ ఒకవేళ అది నిజమైనా నిజం అయినా కాకపోయినా సినిమా విషయంలో మాత్రం ఎవ్వరు కాంప్రమైజ్ కారు. సో ఒకవేళ మీరు అన్నట్టు సుకుమార్ సార్కి బన్నీ అన్నకి ఏదైనా గొడవ వస్తే అనుకుందాం, బట్ పుష్ప సినిమాకి ఎట్లాంటి దోకా ఉండదు వాళ్ళు అనుకున్న టైం. సో ఒకవేళ పోస్ట్పోన్ చేసినా దానికి ఒక రీజన్ ఉంటుంది, సినిమా పరంగానే రీజన్ కాదని ఎవరికి భయపడో ఏదో కానీ కాదు. సినిమా క్వాలిటీ రావాలి, మంచి కంటెంట్ రావాలి. ఎందుకంటే లాస్ట్ టైం పుష్పకు కూడా చాలా హడావిడి చేసి చాలామంది బీజిఎం బాగాలేదు అది ఇదని స్టార్టింగ్లో చాలామంది కొద్దిగా ట్రోల్ చేశారు, సరిగ్గా లేదని. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రిపీట్ చేయొద్దు అని చేస్తున్నారు. కావాల్సింది బన్నీ అన్న నుంచి సాలిడ్ హిట్ కావాలి. 1 వీక్లో 1000 క్రోర్స్ ఖచ్చితంగా కొడుతుంది ఇది పక్కా. మీరు ఎంత ట్రోల్ చేసినా, ఎంత నెగిటివ్ మాట్లాడినా, ఎంత అంటే ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే జరిగింది ఇంత అయితే వీళ్ళు యూట్యూబ్లలో ఇంత చూపిస్తున్నారు. సో ఆ వీడియో మరి నాకు తెలిసి రీసెంట్గా వచ్చిందా లేదంటే నాకు తెలిసి రీసెంట్గానే బన్నీ అన్న వచ్చిండు అనుకుంటా. అది చాలామంది అలవైకుంఠపురంలో ఉన్నప్పుడు వీడియో అంటున్నారు. సో ఎనీవేస్ ఏదేమున్నా ఒకటే చెప్తున్నా, పుష్ప కంటే 100 టైం బెటర్ ఉంటుందని చాలామంది దాంట్లో యాక్ట్ చేసిన యాక్టర్లు చెప్పారు. ఎలాగో నెగిటివిటీ ఉంది కదా, సో దీని ఉన్న హైప్ని తగ్గిద్దామని చాలామంది కొంతమంది అంటే గొడవలు జరుగుతున్నాయి, ఆగిపోయింది, వీళ్ళకి పడట్లేదు, మధ్యలో గొడవలు అవుతుంది, షూటింగ్ ఆపేసి వెళ్ళిపోతున్నారు, షూటింగ్ మధ్యలో నుంచే వాళ్ళిద్దరూ పడట్లేదు, మాట్లాడుకుని వెళ్ళిపోతున్నారని ఎంత నెగిటివిటీ చేస్తున్నారో, మీరు ఎంత నెగిటివ్ చేస్తే అంత పాజిటివ్ చేస్తారు. చెప్తున్నా కదా, మీరు ఎంత నెగిటివ్ చేసి ఎంత బ్యాడ్గా చేసి ఎంత పుష్పాని నెగిటివ్గా చేయాలనుకున్నారో సినిమా రిలీజ్ అయినప్పుడు అంతకంత బౌన్స్ అయ్యి అంత పాజిటివ్తోని. లాస్ట్ టైము మామూలుగా ప్రమోషన్ కూడా ఎక్కడ చేయలేదు, అంత హై ప్రమోషన్ కూడా చేయలేదు. సో ఈసారి లేట్ అయింది కదా, కరెక్ట్ ప్రమోషన్తోనే అన్ని తోనే వస్తుంది. ప్రతి ఒక్కడికి అరే మీ ప్రతి ఒక్కడికి December 6 సమాధానం చెప్తాం, మేము తగ్గము, తగ్గనివ్వము. సో ఏదేమైనా అది వాస్తవమో నిజమో ఏదైనా ఉండని, మాకు కావాల్సింది మంచి సినిమా, మంచి కంటెంట్ సినిమా, అందరికీ నచ్చే సినిమా, నెక్స్ట్ లెవెల్ ఉండే సినిమా కావాలి. సో ఎందుకంటే ఇప్పుడు ఆడియన్స్ అందరూ రొట్ట స్టోరీలు, రొటీన్ సినిమాలు, రొటీన్ ఫైట్స్ ఇవన్నీ చూడడం మానేశారు. సో జనాలకు, ఏ జనాలనైనా ఫ్యాన్స్ కానీ కామన్ ఆడియన్స్ కానీ స్టోరీలో కానీ ఫైట్స్ కానీ సాంగ్స్ కానీ మొత్తం డిఫరెంట్గా ఉండాలి. ఆ డిఫరెంట్గా ఉంటేనే సినిమా ఆడుతుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సో ఏదైనా బాగా రాకపోతే ఏదైనా జరిగి ఉండొచ్చు. సో అది జరగలేదని చెప్పను, జరిగిందని మనకు తెలియదు, ఎందుకంటే తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. సో ఇది ఎట్లాగో చిన్న మ్యాటర్ బయటకు వచ్చినా ఎట్లాగో బన్నీ గారి మీద నెగిటివ్ ఉంది కదా, పడని వాళ్ళు కూడా ఇంకా దాన్ని పుష్ చేస్తున్నారు. సో ఏదేమైనా లేట్ అయినా ఎప్పుడు వచ్చినా బర్రాబర్ 1 వీక్లో కొట్టి చూపిస్తున్నాం.
1000 crores
Never before in Indian cinema Pushpa అయితే ఆ చరిత్రలోకి ఎక్కేస్తుంది. ఎంత తొక్కాలు చూసా, ఎంత నెగిటివ్ చేద్దాం, ఎంత వీళ్ళను మార్కెట్లో బ్యాట్ చేద్దామని చూస్తే అంత ప్రెషర్తో మేము ముంగటికి వస్తాం, అంత హైప్తో వస్తాం, అంతకు మించి హిట్ ఇస్తాం. ఇదైతే ఫిక్స్. సో ఏదేమైనా బన్నీ అన్న ఫ్యాన్స్, అది పోస్ట్పోన్ అయినా వాళ్ళ మధ్యలో గొడవలు జరిగినా అంతా మన మంచికే అనుకొని సినిమా రిలీజ్ కన్నా ముందు అంటే కొన్ని రిజల్ట్ రాకన్నా ముందే చూసిన తర్వాత నువ్వు వాళ్ళు ఏదైనా డిసిషన్ తీసుకుంటే దాన్ని సరిదిద్దుకోవచ్చు. కానీ రిజల్ట్ తీసేసిన తర్వాత థియేటర్లోకి వెళ్ళిన తర్వాత అది బాగాలేదనుకో, దాన్ని వాళ్ళు ఏం చేయలేరు. బట్ ఎంతగానో మన మంచికే అనుకోవాలి, దాని పర్ఫెక్షన్ కోసం వస్తుందని అనుకోవాలి. సో ఎవరు డిసప్పాయింట్ కాకండి, మనకు ఏ టైం వచ్చినా రికార్డులు కొట్టడం ఖాయం. మీరు ఎంత ట్రోల్ చేసిర్రో, ఎంత నెగిటివ్ చేసిర్రో, మీరే రేపు ఆ సినిమా గురించి అంత పాజిటివ్గా మాట్లాడే రేంజ్ తీసుకొస్తాం. తగ్గేదేలే.